అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
అంది సత్యం గారు, ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అరబిందోకి ఇచ్చాకే అక్రమ రవాణా ఎక్కువగా జరిగిందని చెప్పారు. మరి కాకినాడ పోర్టులో నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటా కట్టబెట్టాకే అక్కడ అక్రమ రవాణా జరిగిందని చెప్పేసి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar అయితే మాత్రం కొంచెం ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దీని వెనక ఎవరున్నా సరే వదిలిపెట్టమని చెప్పారు. ఇందులో దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైనటువంటి బియ్యాన్ని తరలించారు. ఈ ప్రజలకి ఉపయోగపడాల్సినటువంటి బియ్యాన్ని గత ప్రభుత్వంలో అక్రమాలు జరిగాయని చెప్పేసి ఆయన చెప్పారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఒకటండి, దరిదాపు రెండు రాష్ట్రాల సబ్సిడీ బియ్యం అన్నీ దరిదాపు నలభై శాతం బియ్యం దుర్వినియోగం అవుతున్నాయి. ఎందుకంటే రేషన్ కార్డుకు బియ్యం ఇస్తున్నారు. అయితే సన్నకారు రైతులు కూడా కార్డులు ఉన్నాయి, కార్డుల కింద బియ్యం ఇస్తున్నారు. వాళ్ళు వాడుకోవట్లే, వాళ్ళు వాళ్ళు వాటిని వాడుకోవట్లే. అవి డీలర్ల దగ్గరే ఉండిపోతున్నాయి. డీలర్ల దగ్గర నుంచి అవి ఆ డీలర్ల దగ్గర నుంచి ఎవరెవరు తీసుకుపోవటం లేదో ప్రభుత్వానికి లెక్క తెలుసు, సివిల్ సప్లై వాళ్ళకి తెలుసు. కాబట్టి అసలు గోడౌన్ నుంచే డైరెక్ట్ డైవర్ట్ అవుతున్నాయా, తర్వాత డీలర్ల దగ్గర పోయి డీలర్ల దగ్గర నుంచి డైవర్ట్ అవుతున్నాయా? ప్రజలు తీసుకొని బియ్యం అనర్హులకు వైట్ రేషన్ కార్డు ఇవ్వటం వల్ల ఇది జరుగుతూ ఉంది. ఇది మొదటి అంశం. ప్రతిపక్షాలు కానీ అధికార పక్షం కానీ వైట్ రేషన్ కార్డులు తీసేయాలని ఎవరు అనరు, ఎందుకంటే ఆ ప్రజలు హర్ట్ అవుతారని అనరు. కానీ ఇస్తే అందరికి ఇచ్చుకుంటూ పోతే వాటి కింద బియ్యం ఇస్తే ఈ విధంగా దుర్వినియోగం అవుతున్నాయి. ఈ ఈ మొత్తం సివిల్ సప్లై గోడౌన్ నుంచి డైరెక్ట్ పోయినా లేదా డీలర్స్ నుంచి పోయినా ఇవన్నీ కూడా మిల్లర్లు రీసైక్లింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇది ఈ మిల్లర్లు రీసైక్లింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటే వీటిని అక్కడక్కడ పట్టుకుంటున్నప్పటికీ మరి వాళ్ళ Nadendla Manohar చెప్పిన ప్రకారం వన్ పాయింట్ త్రీ క్రోర్ టన్నులు అంటే దరిదాపు పదమూడు మిలియన్ టన్నులు. పదమూడు మిలియన్ టన్నులు అంటే ఒక సంవత్సర కాలంలో ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఒక ఒక ఖరీఫ్ సీజన్లో పండించే దానికి సమానం. ఆంధ్ర లెక్క ఇచ్చారా లేదు కానీ తెలంగాణ లెక్క పదిహేను మిలియన్ టన్నులు పండింది ఈ ఖరీఫ్ సీజన్లో వరి అనేది ఈ నిన్నటి అనౌన్స్మెంట్. అంటే ఒక రాష్ట్ర ఉత్పత్తికి సమానంగా ఇవాళ సబ్సిడీ బియ్యాన్ని దొంగచాటుగా ఎగుమతి చేస్తూ ఉన్నారు. ఇది నిజం. ఇక ఈ నిజానికి తోడుగా ఇంకోటి ఏమిటంటే Nadendla Manohar అనేది ఆ దాంట్లో ఉన్నటువంటి కాకినాడ ప్రో పోర్టులో ఉన్నటువంటి వాటా, అదవరకు జిఎంఆర్ ఉన్నటువంటి వాటాని బెదిరించి లాక్కొని అరవిందోకు నలభై ఒక్క శాతం కట్టబెట్టారు. వాళ్ళ కట్టుబెట్టిన తర్వాత మొత్తం దరిదాపు పెద్ద పోర్టులో కూడా ఇరవై ఇరవై రెండు మంది పర్సనల్ కన్నా ఎక్కువ సెక్యూరిటీ లేరు.
అవును,
కాబట్టి ఇది ప్రభుత్వానికి తెలవకుండా చేసే అవకాశం లేదు. అందుకని మిగతా పోర్టులు కొత్తపట్నం కానీ విశాఖపట్నం కానీ గంగవరం కానీ ఆ మూడు పోర్టుల నుంచి కూడా లెక్కేస్తే అందులో సగం బియ్యం ఎక్స్పోర్ట్ అయినాయి. ఈ ఈ ఒక్కదాని నుంచే థర్టీన్ మిలియన్ టన్స్ ఎక్స్పోర్ట్ అయినాయి అంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో ఎవరో ఒకరు లోపాయికారిగా సహకారం లేదే ఇది అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఇది దరిదాపు అరలక్ష కోట్ల వ్యాపారం, ఇల్లీగల్ వ్యాపారం జరిగింది. దానికి జగన్ ప్రభుత్వమే బాధ్యత వహించాలనేది Nadendla Manohar రావు గారి మనోహర్ గారి అభిప్రాయం. దానికి జగను లేదా మాజీ ప్రభుత్వం ఖండిస్తూ ఉంది.
అవును
అదంతా దృష్టి మళ్లించడానికి ఇది ఒకటి కొత్తది తెచ్చారు. ప్రభుత్వానికి సంబంధం లేదు. పోర్టు ద్వారా ప్రైవేటు వ్యక్తులు చేసుకున్నటువంటి ఎక్స్పోర్ట్స్, ఇప్పుడున్నటువంటి దాంట్లో కూడా ఆడ నిలబడినటువంటి కంటైనర్ల కూడా దరిదాపు ఆరు వందల ఇరవై టన్నులు బియ్యం దాంట్లో లోడ్ చేసి ఉన్నాయి. అవి ఎవరు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ఏమిటనేది ఇప్పుడు జరిగింది కదా.
అవును
కాబట్టి ఇది అంతా ప్రైవేటు వ్యక్తులు చేసేదాన్ని ప్రభుత్వానికి అంటగట్టి బదనాం చేస్తారు అనేటువంటిది వైసీపీ వాళ్ళ యొక్క కౌంటర్.
రైట్.
ఏదేమైనా ఏదేమైనా Nadendla Manohar కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ ఇది బయటకు తీయట తీసుకురావటం అనేది ఒక గొప్ప విషయం.
సాహసోపేత నిర్ణయం.
ఎస్, ఇది ఇది బయటకు రావటం వల్ల అన్ని ఉభయ రాష్ట్రాల్లో ఈ రీసైక్లింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేసే అవకాశం అక్కడ అక్కడ లేకుండా చేస్తే ఇక్కడ వాళ్ళు ఇక రీసైక్లింగ్ చేసే అవకాశం లేదు.
అవును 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 అవును
రీసైక్లింగ్ చేసుకుని ఎక్కడికి అమ్ముతారు మిల్లర్లు?
అవును
ఓపెన్ మార్కెట్లో అమ్మితే కొనేవాళ్ళు లేరు, కొనరు, తెలుసు వాళ్ళకు.
అవును అవును
మరి మళ్ళీ వాటిని గవర్నమెంట్కి ఇస్తే సబ్సిడీ బియ్యంగా మళ్ళీ ఇవ్వాలి. అవి కొన్నే చేయగలరు కానీ అన్ని చేయలేరు.
అవును అవును
కాబట్టి ఇప్పుడు ఏదేమైనా కాకినాడ పోర్టులో పట్టుకుంటే మిగతా పోర్టులో కూడా ఈ సబ్సిడీ బియ్యం ఎన్ని ఎక్స్పోర్ట్ అవుతున్నాయి అనేటువంటి నిఘా పెరుగుద్ది.
అవును
దాంతో మిల్లర్లకు ఈ అవినీతికి పాడే మిల్లర్లు డిస్కరేజింగ్ సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
అవును
కాబట్టి ఇదైతే ప్రజలకు మేలు చేసే విషయం, రెండు రాష్ట్రాలకు కూడా మేలు చేసే విషయం. వీటి మీద ఇప్పటికైనా నిఘా పెట్టి సబ్సిడీ బియ్యం పోకుండా చూస్తే ప్రజలకు మేలు జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మేలు జరుగుతుంది.
రైట్
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీ ఇస్తున్నాయి.
రైట్ అవును
దరిదాపు కొన్ని రెండు రాష్ట్రాల్లో ఉచితంగా ఇస్తున్నాయి లేదా రూపాయి కిలో బియ్యం ఇస్తున్నాయి.
రైట్
దరిదాపు మిగతా ఖర్చు అంతా ప్రభుత్వాలే మళ్ళీ భరిస్తున్నాయి.
అవును
రెండు రెండు రాష్ట్రాలు కలిసి సుమారు ఇరవై వేల కోట్ల సబ్సిడీ భరిస్తున్నాయి.
అవును
కాబట్టి బియ్యం ఒకవేళ ప్రజలు తీసుకోకపోతే అవి మళ్ళీ ప్రభుత్వానికి సివిల్ సప్లైస్కి వెనక్కు రావాలి.
అవును
కానీ అట్లా కాకుండా ఇగో ఈ విధంగా దారి తప్పి ఎక్స్పోర్ట్ చేసి మిల్లర్లు కోట్లు ఆర్జిస్తున్నారు.
అవును. కానీ రికార్డులో మాత్రం అందరికీ అందుతున్నాయి అనే విధంగానే ఉంటుంది రికార్డులో.
అందుకని ఎస్, అందరికి అందుతున్నట్టే ఉంటాయి. టిక్ పెట్టుకుంటారు డీలర్ల కానించి అయితే డీలర్లు అందరికీ అందినట్టు టిక్ పెట్టుకుంటారు. డీలర్లు ఎట్లాగూ మిగిలిన ఇచ్చేస్తారు కాబట్టి డీలర్లకు చేయాల్సిన పని లేదంటే అసలు గోడౌన్ నుంచే మాయమవుతున్నటువంటి కేసులు కూడా ఉన్నాయి.
అవును
డైరెక్ట్ మిల్లర్లకు పోయి మిల్లర్ల నుంచి ఎక్స్పోర్ట్ పోయేటువంటివి కూడా.
రైట్
కాబట్టి ఏదేమైనా ఇది ఒకటి బయటపడింది అనే దానికి నాకు బాగా సంతోషంగా ఉంది వాళ్ళ మార్నింగ్.
రైట్ రైట్ అంటే తెలంగాణలో కూడా అదే విధంగా ఆ విచారణ చేయాలా? ఎక్కడ అంటే ఈ రేషన్ బియ్యం లబ్ధిదారులకు అందుతున్నాయా లేవా, ఏమన్నా పక్కదారి పడుతున్నా అనేది మాత్రం దాన్ని తీవ్రంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది పౌర సరఫరాల శాఖ.
ఎస్.